నమస్తే అన్న, మీ పేరేంటన్నా?
నమస్తే. నాగబాబు అన్న, గూడూరేనా మాది.
ఏ ఊరు నుంచి వచ్చారన్న మీరు? గూడూరు. ఈ బాతులు చిన్నప్పటి నుంచి మీకు పెద్ద అయ్యేంత వరకు వాటి పెంపకం గురించి చెప్తారన్న కొంచెం నాకు?
చెప్తామన్న.
చెప్పండి అన్న.
అదే నెల 28 రోజులకి పిల్ల గుడ్లోంచి పిల్ల బయటకు వచ్చిద్ది అన్న, యాక్సర్ ద్వారా.
ఉమ్,
అక్కడ ఉండి నూకలు ఒడ్లు నూకలు వేస్తామన్న, నూకలు మందులు వేసుకుండేవాళ్ళని.
ఉమ్,
40 రోజులు నూకలు మందులు వేసుకున్నాక అప్పుడు 40 రోజున చాలా వదులుతామన్న.
ఉమ్,
చాలా వదిలితే ఒడ్లు నత్తలు ఇవన్నీ మేస్తూ ఉంటాయి
ఉమ్. ఈ బాతు గుడ్డు దశకి ఎన్ని రోజులకి వస్తుందన్న? గుడ్డు పెట్టే దశకి
అన్న. గుడ్డు దశకి 5 నెలల నుంచి 6 నెలల లోపు వచ్చిద్ది అన్న.
6 నెలల లోపు వచ్చేస్తుంది. ఈ గుడ్డు ఎన్ని గుడ్లు పెట్టిద్ది అన్న బాతు వచ్చి?
ఇది ఇప్పుడు ఇక్కడ పంటను పట్టన్న, ఇక్కడ పంట నెల రోజులు ఉంటే దమ్ముల నెల రోజులు అవుతే దమ్ముల నెల రోజులు పెడతాయి అన్న.
ఉమ్,
మళ్ళీ ఇక్కడ నెల రోజులకి ఆఫ్ చేసేస్తే ఏరియా కోత ఎక్కడ ఉందో ఏ ఏరియాలో ఉందో కోత వెళ్ళి చూసుకుని వస్తా ఉన్న మేతలు, మళ్ళీ ఆ ఏరియాకి వెళ్ళిపోతాను.
ఉమ్. ఈ గుడ్డు మార్కెటింగ్ ఎట్లా ఉంటుందన్న మీకు? గుడ్డు వచ్చి
మార్కెట్ బాగానే ఉండిద్ది అన్న.
మార్కెటింగ్ బాగా ఎంత రేటు పలుకుద్ది అన్న గుడ్డు?
5 నుండి 6 రూపాయల లోపు ఉండిద్ది అన్న.
ఈ ఎక్స్పోర్ట్ అయినా ఇక్కడ లోకల్లో అమ్ముతారన్న మీరు?
లోకల్ ఎక్కడ అమ్మన్నా ఎక్స్పోర్ట్ అయినా కేరళ, కలకత్తా అన్న.
ఏ ఊరన్న ఎక్స్పోర్ట్? కేరళ, కలకత్తా. మీరు ఇప్పుడు వేరు వేరు ప్రదేశాల్లో ఉంటున్నారు కదా, ఈ గుడ్డుని సేకరించి ఎట్టా మీరు ఎక్స్పోర్ట్ చేస్తారా లేకపోతే డైరెక్ట్ బ్రోకర్లు ఎవరన్నా వచ్చి తీసుకెళ్తారన్న?
కాదన్న, పలానా ఏరియానే బాకర్లు చెప్తారన్న. వాళ్ళు చెప్తే ఆ ఏరియాకి తీసుకెళ్తామన్న, వాళ్ళు అక్కడ ఉండి ఎక్స్పోర్ట్ చేసుకుంటారు.
ఎక్స్పోర్ట్ స్టే చేసుకుంటారు. మీకు ఈ ట్రావెలింగ్ ఖర్చు ఎంత? ఈ గుడ్డులో ఏమైనా లాభం ఏమైనా కనబడుతుందా అన్న మీకు?
లాభం కనపడిద్ది అన్న.
లాభం కనబడుతుంది. ఈ బాతులు ఎన్ని నెలల వరకు గుడ్డు పెడుతుంది అన్న?
బాతులు పంటను బట్టి చేయమన్నా, ఒకడు సంవత్సరం ఉంచుకుంటాడన్న, ఒకడు 2 సంవత్సరాలు ఉంచు, ఒకడు 3 సంవత్సరాలు ఉంచుకుంటాడు.
3 సంవత్సరాలు.
మేపును బట్టి అన్న.
ఒకవేళ 3 సంవత్సరాలు ఉంచుకునే లెక్క అయితే ఎంత ఖర్చు అవుద్ది అన్న బాతుకు వచ్చి?
బాతు ఖర్చు అవుద్ది, పంటను బట్టి గుడ్లలో లాభం వస్తూ ఉండిద్ది అన్న. అవి తీసేసి కన లాభం వస్తూ ఉండిద్ది అన్న.
గుడ్లు ఆ బాత్ ఒక బాతుకి 3 సంవత్సరాలు మేపారు అనుకున్నా, ఈ గుడ్ల ద్వారా బాతుకి ఎంత లాభం ఉంటుంది అన్న ఒక్క బాతుకి వచ్చి?
ఒక బాతుకు వచ్చి చిన్నపిల్లప్పుడు 28 రూపాయలు 30 రూపాయలకి తెస్తాం కదన్న. తర్వాత ఈ పెద్ద మేపుకున్న వాళ్ళు ఇంకా లాభం వస్తూ ఉండిద్ది అన్న. అక్కడ లాస్ట్కి ఎంత అమ్ముకున్న కటింగ్ మా కేరళ కటింగ్ బట్టి మార్కెట్ బట్టి 150 ఉండొచ్చు, లేదా 100 రూపాయలు ఉండొచ్చు అన్న.
లాభం వస్తుంది. ఉమ్, ఉమ్, ఉమ్.
కటింగ్ 100 రూపాయలు తగ్గదన్న, కటింగ్ తగ్గదన్న.
100 రూపాయలకి అయితే తగ్గేది ఉండదు కటింగ్.
3 సంవత్సరాలు మేపుకున్న 100 రూపాయలు ఉండిద్ది అన్న.
3 సంవత్సరాలు మేపితే ఇప్పుడు బాతు ఎంత బరువు ఉంటుందన్న?
బరువు బాతు బరువు కేజీ లోపే కానీ వెయిట్ పెద్ద వెయిట్ ఉండదన్న, కేజీ లోపే అన్న.
వెయిట్ ఏమి ఉండదు. ఈ గుడ్డు దేనికన్నా మెడిసిన్గా ఏమైనా ఉపయోగిస్తారన్న దీని గుడ్డు?
ఏం మనకు తెలియదు అన్న అంత. ఆ కేరళలో తింటాకే ఎక్కువ వెళ్తాను ఎక్స్పోర్ట్.
కేరళలో అయితే తినడానికి అయితే ఎక్స్పోర్ట్ అవుతుంది.
ఇక్కడ మన ఆంధ్రాలో కోడి పారం గుడ్డ ఎలా తింటారు, అక్కడ బాతు గుడ్డ ఎలా తింటారు.
బాతు గుడ్డు అలా తింటారా? ఓకే అన్న, ఇప్పుడు మీరు ఊరు ఊరా తిరుగుతూ ఉంటున్నారు, వీటిని తీసుకెళ్ళాలి, వీటిని తీసుకెళ్ళే ట్రాన్స్పోర్ట్ అయ్యే ఖర్చు ఎంత ఎట్లా ఉంటుందన్న దీనికి?
ఇంకా ట్రాన్స్పోర్ట్ అనేది కిలోమీటర్ల లెక్కన్న. ఇక్కడ ఉండి నెల్లూరు వెళ్ళాలంటే 50,000 ఛార్జ్ అయిద్ది అన్న. ఇక్కడ ఉండి నెల్లూరు వెళ్ళాలంటే.
50,000,
మళ్ళీ అక్కడ ఉండి ఇక్కడ మళ్ళీ ఆంధ్ర రావాలంటే భీమవరం సైడ్ రావాలంటే మళ్ళీ 50,000 అన్న.
మళ్ళీ 50,000.
అక్కడ మేత కొనుబడి కూడా ఉండిద్ది అన్న.
మేత కొనుబడి ఎంత ఉంటుందన్న మేత?
అక్కడ మేత కొనుబడి బాతులను బట్టి అన్న, ఎక్కువ బాతులు పెడితే ఎక్కువ కొనుబడి ఉండిద్ది, తక్కువ బాతులు తక్కువ కొనుబడి ఉండిద్ది.
అక్కడ మేత కొనుబడి అంటే ఇట్లా చేలలోనే పాడుకుని
ఇక్కడ చాలా నాకు కొనుబడి ఉండిద్ది, పడుకుని కొనుక్కోవాలి. ఊర్లు ఊర్లు ఊరు కొనుక్కోవాలన్న. ఈ ఊరు 20,000 లేదా ఈ ఊరు 30,000 అలాగా కొనుక్కోవాలన్న.
అంటే మీకు ఒక యూనియన్ అనేది ఉంటుందా ఏంటన్నా మీకు?
ఆ యూనియన్ ఇంతవరకు పెట్టేవాళ్ళన్న, ఇప్పుడు పెడతలేదన్న.
ఇప్పుడు కొనుబడి ఇప్పుడు ఈ చేలు ఈ ఏరియా కొంటాం అంటున్నారు. ఈ కొనేది డబ్బు ఎవరికి చెల్లిస్తారన్నా మీరు?
అది ఈ ఊళ్ళో వాళ్ళు ఇచ్చేస్తే గ్రామస్తులు బోధులని లేకపోతే గుడికి అని అలాగ ఉపయోగించుకుంటారన్న.
ఆహా.
గ్రామస్తులు ఇస్తామన్న.
ఊళ్ళో పెద్దలకి ఇస్తారన్నమాట.
వాళ్ళ గుడికి అని లేకపోతే బోధులని ఏదో ఊళ్ళో ఏదో సమస్య ఉంది కదా, ఆ సమస్యలు తీర్చుకుంటారన్న.
ఆహా. ఆ సమస్యలు ఆ డబ్బుతో తీర్చుకుంటారు. ఈ వెళ్ళే ప్రదేశాల్లో పోలీసుల ఇబ్బంది కానీ టోల్
ఆ టోల్ గేట్లు పోలీసులు ఇబ్బంది ఉండిద్దని లారీలు వేసుకుని వెళ్ళేప్పుడు దూరం ప్రయాణం వెళ్ళేప్పుడు ఉంటాయన్న. కానీ ఇంకా డబ్బులు ఇచ్చుకుంటే వెళ్ళాలన్న.
అదే సరే అన్న. ఇప్పుడు ఈ మొత్తం నికరం ఖర్చు ఎంత అవుద్దన్న ఈ ట్రావెలింగ్ వరకే?
ట్రావెలింగ్ వరకు ఇక్కడ ఉండి లారీ ఎత్తామంటే అక్కడ మళ్ళీ గుడ్డు దిగే వరకు ఒక 2 లక్షలు అయిద్దన్న.
2 లక్షలు అవుద్ది. ఆ 2 లక్షల నికరం ఆ సీజన్కి వచ్చేస్తుంది అన్న అక్కడ 2 లక్షల పైనే వస్తాయా?
వచ్చేస్తాయన్న, పైన వస్తాయన్న. గుడ్లు పెడితే మాత్రం బాగానే ఉండిద్దన్న. రేటు కేరళ రేటు డిమాండ్గా ఉండాలన్న.
ఓకే. ఈ మొత్తం 3 సంవత్సరాలు అయిపోయినాక కటింగ్ పంపించేస్తారు.
కటింగ్ పంపించేస్తాను.
ఇప్పుడు నైట్ ఇప్పుడు ఊరూరా తిరుగుతున్నారు, పగలేమో ఇట్లా ఫ్రీ రేంజ్కి వదిలేస్తున్నారు కదా, నైట్ వీటిని స్టే ఎట్లా ఉంటుందన్న?
నైట్ ఇంకా వల వేసి వల పెట్టేస్తామన్న. ఇంకా కుక్కలు నక్కలు రాకుండా కాపలా కాసుకోవాలన్న.
నైట్ అంతా కాపలా కాస్తుంది,
నైట్ అంతా కాపలా అది ఏమైనా కుక్కలు వచ్చినా ఇది వచ్చినా బెదురుతూ ఉంటాయన్న.
బెదురుతూ ఉంటాయి. అలికిడికి మీరు లేస్తారనమాట.
లేస్తామన్న.
ఈ ఇప్పుడు జంగిరి పిల్ల ఈ వాటి ఇబ్బంది ఏముండదన్న?
వస్తాయన్న, జంగిలి పిల్లలు వస్తాయన్న. అవి వచ్చినాయి అంటే వల్ల పడి కొరికేస్తాయన్న. అవి రాకుండా చుట్టూరు ఉచ్చులు వేసుకుంటామన్న.
ఉచ్చులేసుకుంటారా? ఓకే. మీరు ఇప్పుడు చిన్నపిల్లప్పుడు తీసుకొస్తా అంటున్నారు, వాటికి మేత పోషణ విలువ, బ్రూడింగ్ వాటి గురించి కొంచెం చెప్తారన్న?
బ్రూడింగ్ అంటే నూకలనన్న. నూకలు ఈ ఆరో మిషను, బీకన్ ప్లస్ ఇవన్నీ, CM plus, తేనె అరకు అవన్నీ ఏమేమి వైరస్ ఇబ్బందులు ఏమి లేవన్న.
ఇవన్నీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో వైరస్ ఇబ్బందులు ఏమన్నా? వైరస్కి ఇబ్బంది ఏమి ఉండదు దీనికి వైరస్ అనే
వైరస్ వచ్చిద్దన్న, కానీ ఇంకా అదృష్టంగా అన్న వైరస్ ఇబ్బంది ఇప్పుడు ఎవరికి ఏమి లేదన్న.
వైరస్కి వ్యాక్సినేషన్స్ అవి ఏమి ఉండవు అన్న మీకు?
వ్యాక్సిన్ ఉంటాయన్న, కొన్ని ఒకటి తట్టుకునితే ఒకటి తట్టుకోదన్న. రాణిపేట ముందేస్తామన్న ఎక్కువ, ఈ 3 నెలలకు ఒకసారి రాణిపేట వ్యాక్సిన్ వేస్తామన్న.
రాణిపేట అది దేనికి ఉపయోగపడుతుంది అన్న రాణిపేట అనేది?
రాణిపేట అయితే జబ్బు రానిదన్న తొందరగా ఒంట్లోకి, ఒంట్లో జబ్బు రానియకుండా బాడీని శక్తిగా ఉంచిద్దన్న,
బాటిని బలంగా ఉంచి ఆ రోగనిరోధక శక్తి పెంచుద్ది అన్న.
బలంగా ఉంచిద్ది.
మీరు అన్ని ఊర్లు తిరుగుతున్నారు, ఇంటికాడ ఫ్యామిలీ గురించి వాటి గురించి
ఉన్నాయి ఫ్యామిలీలు ఉంటే ఎందుకు ఉండవు నా ఫ్యామిలీలు అన్నీ ఉంటాయి, ఇంటికాడే ఉంటారన్న. పిల్లల్ని చదివించుకుంటా ఫ్యామిలీలు ఇంటికాడ ఉంటారన్న.
మరి
ఏమైనా ఖాళీ అయ్యే రోజుల్లో అయితే అదే హాలిడే సండే హాలిడేస్లో అయితే పిల్లలు వస్తూ ఉంటారన్న, వస్తారంట.
ఎక్కడుంటే అక్కడికి వస్తూ ఉంటారు, ఒక్కళ్ళనే వదిలేసి ఉంటున్నారు, మరి వాళ్ళకి ధైర్యంగా.
ఇంటికాడ ఒకేలా అమ్మ నాన్న అందరూ ఉన్నారన్న, అలా ఉంటారన్న.
ఓకే. ఈ ఇప్పుడు ఎన్ని ఊర్లు తిరిగారన్నా మీరు?
చాలా ఊర్లు తిరిగి ఉన్నా. అక్కడ కాకినాడ వరకు వెళ్తామన్న, కాకినాడ పిఠాపురం వరకు వెళ్తాం.
కాకినాడ వరకు వెళ్తారు.
ఇటైతే మద్రాసు వరకు వెళ్తాం, ఒకసారి కుంభకోణం కూడా వెళ్తాం అన్న,
కుంభకోణం కూడా తమిళనాడు.
తమిళనాడు ఏరియా.
అన్న నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి మొదలెట్టావు అన్న ఈ ఫార్మింగ్?
ఈ ఫ్యామిలీ మా చిన్నప్పటి నుంచి మళ్ళీ నేను వచ్చి 10-12 సంవత్సరాలు అవుతుందన్న.
ఈ 12 సంవత్సరాల్లో నువ్వు ఈ మొత్తం బ్యాచ్ల మీద నువ్వు ఎంత సంపాదించుంటావు అన్న?
సంపాదించిన సీజన్ బట్టి అన్న, సీజన్కి బాగానే ఉండిద్ది అన్న. ఒక 5 లక్షలు 6 లక్షలు అలా వస్తూ ఉంటాయి అన్న సీజన్.
5 లక్షలు 6 లక్షలు వస్తాయి సీజన్కి. ఖర్చులు ఎంత పోతాయి అన్న?
ఖర్చులు పోతాయి, బాడీకి పోతాయి. అటు మద్రాసు వెళ్తే అటు బాడీలో ఉంటాయి కదన్న, అటు వెళ్తే అటు మొత్తం సంవత్సరం మీద ఒక 5-6 లక్షలు 7 లక్షలు అలాగే.
ఖర్చులు పోను 7 లక్షలు.
ఎక్కువ బాధలు ఉంటే ఎక్కువ డబ్బులు వస్తాయన్న, తక్కువ బాధలు ఉంటే తక్కువ డబ్బులు వస్తాయన్న.
ఎక్కువ బాధలు అంటే నీకు ఎన్ని బాతులు ఉన్నాయి అన్నప్పుడు?
మాకు ఇప్పుడు 4000 ఉన్నాయన్న.
4000 బాతులు ఉన్నాయి. ఈ 4000కి సంవత్సరానికి 5 లక్షలు వస్తుంది. ఓకే అన్న, thank you అన్న చెప్పినందుకు.
Thank you అన్న.